హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. జనవరి ఫస్ట్ వీక్లో ఓల్డ్ సిటీ మెట్రో పనులు షురు. వచ్చే నెల చివరి నాటికి ప్రభావిత ఆస్తుల కూల్చివేత. సెకండ్ ఫేజ్ మెట్రోకు నిధుల కొరత లేదు. కేంద్రం వద్ద పెండింగ్లో ఐదు కారిడార్ల డిపిఆర్లు. శంషాబాద్ ఎయిర్పోర్టులో ఒకటిన్నర కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ మెట్రో నిర్మిస్తాం. Hyderabad metro M D N V S Reddy వెల్లడి. రాజ్యాంగబద్ధంగా పనిచేశాను, ఎప్పుడూ పరిధి దాటలేదు అంటున్న మోడీ. నాకు కల్పించిన హక్కుల మేరకే ముందుకెళ్లాను. జమ్ములో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. టెర్రరిజానికి బదులిస్తాం. భవిష్యత్తు ఆధారంగానే రాజ్యాంగ రూపకల్పన. సుప్రీంకోర్టులో నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవంలో ప్రధాని మోదీ. మేము ఎక్కడ అధికారంలోకి వచ్చినా కుల గణన చేస్తాం అంటున్న రాహుల్ గాంధీ. ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణలో మొదలు పెట్టినాం. బీజేపీ ఆర్ఎస్ఎస్ అడ్డుకున్న కుల గణన చేసి తీరుతాం. రిజర్వేషన్లపై ఉన్న యాభై శాతం పరిమితిని ఎత్తేస్తాం. సంవిధాన్ రక్షక్ అభియాన్ సదస్సులో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వ్యాఖ్యలు. క్యూఆర్ కోడ్తో పాన్ కార్డ్ అంటూ ఒక న్యూస్. క్యూఆర్ కోడ్ ఫీచర్తో పాన్ కార్డులను ఉచితంగా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల పాన్ టూ పాయింట్ జీరో ప్రాజెక్టును ఆమోదించింది. క్యూఆర్ కోడ్ కార్డులు వచ్చినా ప్రస్తుతం ఉన్న పాన్ కార్డులు చెల్లుబాటులో ఉంటాయి, నంబరు మారదు అంటూ ఒక న్యూస్. మహారాష్ట్ర సీఎం షిండే రాజీనామా. మహారాష్ట్ర సీఎం పదవికి ఏక్నాథ్ షిండే రాజీనామా చేశారు. డిప్యూటీ సీఎంలు దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్తో కలిసి మంగళవారం ఉదయం రాజ్భవన్లో గవర్నర్ సిపి రాధాకృష్ణన్కు రిజైనింగ్ లెటర్ అందజేశారు. తదుపరి సీఎం ఎవరో ఇంకా తేలలేదు అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. వరంగల్తో పాటు మరొక మూడు ఎయిర్పోర్టులు అంటూ ఒక న్యూస్. పాల్వంచ, అంతర్గాం, ఆదిలాబాద్లో మంజూరు చేయండి, కేంద్రానికి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. బాపుఘాట్ అభివృద్ధికి రెండు వందల ఇరవై రెండు పాయింట్ ఇరవై ఏడు ఎకరాల రక్షణ భూములు ఇవ్వండి. త్వరలో గాంధీ సరోవర్ ప్రాజెక్టు, శాంతి విగ్రహం, నాలెడ్జ్ హబ్, మెడిటేషన్ విలేజ్ ఏర్పాటు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీలో ముఖ్యమంత్రి వెల్లడి. ఢిల్లీలో మంగళవారం కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయిన C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ చిత్రంలో మనం చూడొచ్చు.
వరంగల్ ఎయిర్పోర్టు భూసేకరణ కోసం ఏఏఐకి రెండు వందల ఐదు కోట్ల ఇచ్చినాం. పాల్వంచలోని భూ వివరాలు అందజేసినాం. అంతర్గాంలో ఐదు వందల తొంభై ఒక్క ఎకరాల గుర్తించినాం. ఆదిలాబాదులో అదనపు భూమిని అప్పగిస్తాం. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్తో భేటీలో ప్రస్తావించిన సీఎం రేవంత్ రెడ్డి. వరంగల్లో ఎయిర్పోర్టు వంద శాతం పూర్తి చేస్తామంటున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. వరంగల్తో పాటు మరో మూడు చోట్ల ఎయిర్పోర్టులు మంజూరు చేయాలని, వెంటనే పనులు ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని, కేంద్రం కూడా సహకరించాలని, అనుమతులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లోని బాపుఘాట్ను ప్రపంచ స్థాయిలో గాంధీ తాత్వికతను చాటే కేంద్రంగా తీర్చిదిద్దాలని తమ ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన తెలిపారు. అక్కడ గాంధీ సరోవర్ ప్రాజెక్టును చేపట్టనున్నామని, బాపుఘాట్ అభివృద్ధి కోసం రక్షణ శాఖ పరిధిలోని రెండు వందల ఇరవై రెండు పాయింట్ ఇరవై ఏడు ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేయాలని కోరారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం బిజీ బిజీగా గడిపారు. రాష్ట్రాభివృద్ధి సంబంధించిన అంశాలపై కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, రామ్మోహన్ నాయుడుతో వరుస భేటీలు నిర్వహించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం సమావేశమయ్యారు. తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధి, ప్రజలకు రవాణా వసతుల మెరుగుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తుందని ఆయన వివరించారు. రాష్ట్రంలో రెండో పెద్ద నగరమైన వరంగల్లో ఎయిర్పోర్ట్ ఏర్పాటు అవసరమైన నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఎస్ఓసిను జిఎంఆర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం పొందిందని వెల్లడించారు. మూసీలో ఆక్రమణలు తొలగించాల్సిందే, నిర్దిష్ట గడువులోగా చర్యలు తీసుకోవాలి అంటున్న హైకోర్టు. హైడ్రా ఏర్పాటు అధికారం ప్రభుత్వానికి ఉంది. మూసీ ఏరియాలో సర్వే చేపట్టి బాధితులను గుర్తించాలి. ప్రభుత్వ విధానం మేరకు వారికి వసతి కల్పించాం. సర్వేకు అధికారులు వస్తే ఎవరు అడ్డుకోవద్దు. ఆక్రమణలోని ల్యాండ్ పట్టా శిఖం భూములైతే ముందుగా నోటీసులు ఇవ్వాలి. చట్ట ప్రకారం వారికి పరిహారం కూడా చెల్లించాలి. నదులు, చెరువులను ఆక్రమించుకునేళ్లపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని హైకోర్టు ఆదేశం. Musi river bed buffer zone ఎఫ్టీఎల్లో చట్టవిరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలను తొలగించాల్సిందేనని, అనధికారికంగా ఉన్న నివాసాలు ఖాళీ చేయాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసింది. నిర్దిష్ట గడువులోగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి సూచించింది. మూసీలోని మురుగునీరు, కలుషిత నీరు చేరకుండా ఏర్పాట్లు చేయాలని చెప్పింది. మూసీ పునరుజ్జీవం వల్ల ఎవరికి ఆస్తులైతే ప్రభావితమవుతాయో వాళ్లను సమగ్ర సామాజిక ఆర్థిక సర్వే ద్వారా గుర్తించాలని, అలాంటి పేదలకు ప్రభుత్వ విధానం మేరకు సరైన ప్రాంతంలో వసతి కల్పించాలని హైకోర్టు తెలిపింది. ఆక్రమణలో ఉన్న భూములు పట్టా లేదా శిఖం భూములు అయితే అలాంటి వాళ్లపై ముందుగా నోటీసులు ఇవ్వాలని, చట్ట ప్రకారం పరిహారం కూడా చెల్లించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. సన్నాసిని కలెక్టర్గా పెట్టిండ్రు, సిరిసిల్ల కలెక్టర్పై నోరు పారేసుకున్న కేటీఆర్.
వాళ్ళ నాటకాలు ఎన్ని రోజులో చూస్తాం, నేను అంతా మంచోన్నేం కాదు, అతి చేస్తున్న కలెక్టర్లు, పోలీసులు, అధికారులకు వడ్డీతో సహా చెల్లిస్తా, రేవంత్ రెడ్డి తాత దిగొచ్చిన వెంట్రుక కూడా పీకలేరు అంటూ కేటీఆర్ కామెంట్లు. సిరిసిల్ల కలెక్టర్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నోరు పారేసుకున్నారు. ఆయన సన్నాసి అంటూ తిట్ల పురాణం అందుకున్నారు. మంగళవారం సిరిసిల్లాలోని బీఆర్ఎస్ భవన్లో మీడియాతో కేటీఆర్ మాట్లాడుతూ ఈ సందర్భంగా సిరిసిల్ల కలెక్టర్పై కామెంట్లు చేశారు. గ్రేటర్ హైదరాబాద్లో డేంజర్ బెల్స్, సనత్ నగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రమాదకర స్థాయికి పొల్యూషన్. ఈ నెల ఇరవై ఐదున రెండు వందల తొంభై ఎనిమిదికి చేరిన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. ఢిల్లీ స్థాయిలో గాలి నాణ్యత పడిపోవడంతో కలవరం. చెట్ల నరికివేత, చెత్త కాల్చడం, బ్లాస్టింగ్తో తీవ్ర కాలుష్యం. పట్టించుకోని బల్దియా, పీసీబీ ఫారెస్ట్ శాఖలు. డిజైన్లు లేకుండానే నిర్మాణం అంటూ కాళేశ్వరం ప్రాజెక్టుపై ఒక న్యూస్. సుందిల్లా బ్యారేజీలో రెండవ ఏ బ్లాక్ పరిస్థితి ఇది. కాళేశ్వరం కమిషన్ ముందు ఒప్పుకున్న ఆఫీసర్లు రెండో బ్లాక్ డిజైన్లనే రెండవ ఏకు వాడాల్సి వచ్చింది. రిటైర్డ్ ఈఎన్సీ నల్లా వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకే చేశామని వెల్లడి. డిజైన్లు ఉన్నట్లు అఫిడవిట్లో తప్పుడు సమాచారం అంటూ కమిషన్ ఆగ్రహం. మాలల సింహ గర్జన సభను సక్సెస్ చేయండి అంటున్న వివేక్ వెంకటస్వామి. మహిళలు, యువత, విద్యార్థులు భారీగా తరలిరండి. ఖైరతాబాద్ ఆత్మీయ సమ్మేళనంలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పిలుపు. సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించే మాలల సింహగర్జన సభకు భారీగా తరలి రావాలని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పిలుపునిచ్చారు. రాజ్యాంగాన్ని బీజేపీ తుంగలో తొక్కింది అంటున్న పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. మంగళవారం గాంధీ భవన్లో నిర్వహించిన సంవిధాన్ దివస్లో P C C chief Mahesh Goud, N S U I జాతీయ అధ్యక్షుడు వరుణ్ చౌదరి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తదితరులు. మతాల పేరుతో ప్రజలను రెచ్చగొడుతున్నది, రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నది అంటున్న పీసీసీ చీఫ్. రాజ్యాంగ మూల సూత్రాలను బీజేపీ తుంగలో తొక్కేసింది, దేశాన్ని పాలిస్తున్నదని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని సంఘ్ పరివార్ బీజేపీ తమకు అనుకూలంగా మార్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నదని ఫైర్ అయ్యారు. మతాల పేరుతో ప్రజలను రెచ్చగొట్టి రాజకీయ ప్రయోజనాలు పొందాలని కుట్రలు చేస్తున్నదని విమర్శించారు. గాంధీ భవన్లో ఎన్ఎస్ఏ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన సంవిధాన్ దివాస్కు మహేష్ గౌడ్ చీఫ్ గెస్ట్గా హాజరయ్యి మాట్లాడారు. రాజ్యాంగ విధానాలకు విరుద్ధంగా ప్రజాస్వామ్యాన్ని బీజేపీ కూని చేస్తున్నదని, బీజేపీ బెదిరింపులకు రాహుల్ గాంధీ భయపడకుండా రాజ్యాంగాన్ని కాపాడేందుకు పోరాటం చేస్తున్నారని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. అవును, బరాబర్ ఆదానిని కలిసిన అంటున్న కేటీఆర్.
దావోస్లో సమావేశమైన ఫోటో నేనే ట్విట్టర్లో పెట్టాను అంటున్న కేటీఆర్, అదానిని బరాబర్ కలిశానని, దావోస్లో ఆయనతో సమావేశమయ్యానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. నేను అదానిని కలిసినట్టు సీఎం రేవంత్ రెడ్డి ఫోటో చూపిస్తున్నారు. ఆ ఫోటోను నేనే ట్విట్టర్లో పెట్టాను. కానీ రేవంత్ లాగా నేనేమి ఇంటికి పిలిపించుకొని నాలుగు గంటలు రహస్యంగా చర్చలు జరపలేదు. కోహినూర్ హోటల్లో సీక్రెట్గా కాళ్ళు పట్టుకోలేదు. రేవంత్ లాగా లుచ్చ పనులు చేసే అలవాటు నాకు లేదు అంటూ విమర్శలు చేసిన కేటీఆర్, ఏది చేసినా బాజాప్తుగా చేస్తాను అని కేటీఆర్ అన్నారు. రాహుల్ గాంధీతో తిట్లు పడిన తర్వాతే ఆదాని నుంచి తీసుకున్న వంద కోట్లను సీఎం రేవంత్ రెడ్డి తిరిగి ఇచ్చేశారని చెప్పారు. మంగళవారం తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్ మాట్లాడుతూ అదానిని తాము ఎంకరేజ్ చేయలేదన్నారు. అదానికి మేము ఇవ్వని ప్రాజెక్టులకు కూడా ఇచ్చామంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి అని కేటీఆర్ విమర్శలు చేశారు. హైవే ప్రాజెక్టులు, విద్యుత్ ప్రాజెక్టు కేంద్రం ఇచ్చింది. డ్రైపోర్టు కేంద్ర రాష్ట్రాల పరిధిలోని అంశం, దానిని కూడా కేంద్రం పర్మిషన్ ఉండాలి అని మండిపడ్డారు. ఏడాది పాలనలో నువ్వు ఏం చేసినావు అంటూ రేవంత్ రెడ్డిని ప్రశ్నించిన కేటీఆర్, ఏడాది పాలనలో సీఎం రేవంత్ రెడ్డి ఏం చేశారని కేటీఆర్ ప్రశ్నించారు. అదాని చెక్ ఇచ్చి ముప్పై ఎనిమిది రోజులు అవుతున్నా దాన్ని ఇప్పటిదాకా ఎందుకు క్యాష్ చేసుకోలేదు? చెక్ చూపించి వెనక నుంచి ఆ డబ్బులు దోసేసే కుట్ర చేశారు. పంప్ స్టోరేజీ పాలసీ అంటూ అదానితో పన్నెండు వేల నాలుగు వందల నలభై కోట్లు పెట్టుబడులు తెచ్చామని సీఎం అంటున్నారు. అసలు రాష్ట్రంలో పంప్ స్టోరేజీ పాలసీ ఉందా? కొడంగల్లో అల్లుడు కోసం భూములు సేకరిస్తున్నారని అనుకున్నాం, కానీ సీఎం మాటలతో అది అదాని కోసం చేస్తున్నట్టుగా తేలింది. రామన్నపేటలోనే అదాని సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని అక్కడి ప్రజలు అంటుంటే కొడంగల్లోనూ అదాని సిమెంట్ ఫ్యాక్టరీ పెడతామని అంటున్నారు అని కేటీఆర్ ఫైర్ అయ్యారు. సింగరేణి ఆధ్వర్యంలో బ్యాటరీ ఎనర్జీ స్టోరేజీ, సోలార్ విద్యుత్ నిల్వ చేయడమే టార్గెట్ అంటున్న సీఎండీ బలరాం. పైలట్ ప్రాజెక్టుగా మెగావాట్ సామర్థ్యంతో మందమర్రిలో ప్లాంట్ సక్సెస్ అయితే మరొక రెండు మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్లు ఏర్పాటు చేస్తామని సీఎండి బలరాం తెలిపారు. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. అదానికి K C R red signal, Revanth red carpet అంటున్న కేటీఆర్. అబద్ధాల సీఎం అదానికి దాసోహం అంటూ నమస్తే తెలంగాణలో ఒక న్యూస్. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కేటాయించిన జాతీయ రహదారుల పనులను రేవంత్ రెడ్డి మాకు అంటగట్టిండు. ఏడు వందల యాభై కేవీ ట్రాన్స్మిషన్ లైన్కు సంబంధించి కేంద్రం ఇచ్చిన ప్రాజెక్టును కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అదానీ కంపెనీకి ఇచ్చిందని మరొక అబద్ధపు ముచ్చట చెప్పిండు. కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ ఒప్పందాలు కూడా తెలియకుండా ఇంత తెలివి తక్కువగా మాట్లాడితే ఏమనుకోవాలి అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఫైర్ అయ్యారు. మళ్లీ ఫుడ్ పాయిజన్, మాగనూరు స్కూల్లో వారంలో మూడొక ఘటన, నలభై మందికి అస్వస్థత. సీఎం సొంత జిల్లాలో వరుస ఘటనలు, మళ్లీ వికటించిన మధ్యాహ్న భోజనం, వాంతులు, కడుపు నొప్పితో విలవిల ఇరవై ఎనిమిది మంది మక్తల దవాఖానకు తరలింపు, ఇద్దరు విద్యార్థుల పరిస్థితి తీవ్ర విషం, అధికారుల పర్యవేక్షించిన ఇది దుస్థితి అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతున్న కేటీఆర్ చిత్రంలో మధుసూదనాచారి, తలసాని శ్రీనివాస యాదవ్, పొన్నాల లక్ష్మయ్య, మాగంటి గోపినాథ్, కాలేరు వెంకటేష్. నియంతృత్వ ధోరణి వీడండి, రాజ్యాంగ స్ఫూర్తితో పాలించండి. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రేవంత్కు కేటీఆర్ లేఖ. రాష్ట్రంలో ఇప్పటికైనా నియంత్రణ ధోరణి వదిలి ప్రజాస్వామికంగా రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగిస్తూ పరిపాలన సాగించాలని సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచించారు. లేకుంటే సీఎంకి కాంగ్రెస్ పార్టీకి ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరించారు. జాతీయ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రేవంత్ రెడ్డికి కేటీఆర్ మంగళవారం బహిరంగ లేఖ రాశారు అంటూ మనం ఒక న్యూస్. ఇప్పుడు ఈనాడు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. రాజ్యాంగమే మన బలం. రాజ్యాంగం ఆమోదం పొంది డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా మంగళవారం ఢిల్లీలోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో రాజ్యాంగ ప్రతిని ఆవిష్కరిస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, చిత్రంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు కిరణ్ రాజు, జేపీ నడ్డా, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రాజ్యసభలో ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ సింగ్ ఈ చిత్రంలో మనం చూడవచ్చు. రాజ్యాంగమే మన బలం, అది ఒక పురోగమన పత్రం, వ్యవస్థల సమన్వయంతో ప్రజలకు మేలు. రాజ్యాంగ దినోత్సవంలో రాష్ట్రపతి ముర్ము వెల్లడి. రాజ్యాంగ స్ఫూర్తిని వణికిపుచ్చుకొని కలిసి పనిచేయాల్సిన బాధ్యత శాసనసభ కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థలపై ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. సామాన్యుల జీవితాలను మెరుగుపరచడానికి అది అవసరమని చెప్పారు. రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా మంగళవారం ప్రత్యేకంగా నిర్వహించిన పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగించారు. ప్రజాస్వామ్య గణతంత్ర దేశానికి రాజ్యాంగం బలమైన పునాది వేసిందన్నారు. పౌరుల ప్రాథమిక విధులేమిటనేది రాజ్యాంగంలో స్పష్టంగా నిర్వచించారు. దేశ ఐక్యత, సమగ్రతలు కాపాడడం, సామర్థ్యాన్ని పరిరక్షించడం, మహిళల హిందుత్వానికి భంగం కలిగించకుండా చూడడం, వీటి గురించి రాజ్యాంగం నొక్కి చెప్పింది. మూడు వ్యవస్థలతో పాటు పౌరుల చురుకైన భాగస్వామ్యంతో రాజ్యాంగ ఆదర్శాలకు బలం చేకూరుతుంది. పార్లమెంటు చేసిన అనేక చట్టాల్లో ప్రజల ఆకాంక్షలు కనిపిస్తాయి. సమాజంలో అన్ని వర్గాల అభివృద్ధికి ముఖ్యంగా అంటూ ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. యువతకు నైపుణ్యం, ఉపాధి కల్పనే లక్ష్యం అంటున్న మంత్రి శ్రీధర్ బాబు. పరిశ్రమల అవసరాలకు పాఠ్యాంశాలకు మధ్య ఉన్న అంతరం భర్తీకి ప్రాధాన్యం. జిల్లాలో అనుబంధ పరిశ్రమల ఏర్పాటుకు ప్రోత్సాహం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లోగా ఏఐ సిటీ నిర్మాణం ప్రారంభం. పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలున్నాయి. యువతకు ఉద్యోగాలు అవసరం. కానీ పారిశ్రామిక అవసరాలకు తగ్గట్టుగా నైపుణ్యాలు వారిలో లేవు. పరిశ్రమలకు నిరుద్యోగులకు మధ్య ఉన్న తీవ్రమైన అంతరం, నైపుణ్యాలలేమి. ఈ లోటు భర్తీకి తమ ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యం ఇస్తుందన్నారు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు. అర్హులైన యువతను పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా వేర్వేరు సాంకేతిక పరిజ్ఞానాల్లో నిపుణులుగా తీర్చిదిద్దుతామని ఆయన తెలిపారు. యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించామన్నారు. పారిశ్రామిక అభివృద్ధిని మూడు జోన్లుగా విభజించారు. Hyderabad outer ring road R R వరకు ఒక జోన్, ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఒక జోన్, ఆర్ఆర్ నుంచి తెలంగాణ సరిహద్దు వరకు మూడో జోన్గా విభజించాం. హైదరాబాద్ నగరం నుంచి ఓఆర్ఆర్ వరకు ప్రధానంగా సాఫ్ట్వేర్ రంగానికి, ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్ వరకు భారీ పరిశ్రమలు, ఫార్మా, లైఫ్ సైన్సెస్ యూనిట్ల ఏర్పాటుకు, ఆర్ఆర్ నుంచి రాష్ట్ర సరిహద్దు లోపలి వరకు వ్యవసాయ, ఆహార, డైరీ, పౌల్ట్రీ ఉత్పత్తుల పరిశ్రమ స్థాపనకు పరి ప్రణాళికలు రూపొందించాం. డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు ఆఫ్ తెలంగాణ వేదిక ఉద్యోగ నియామకాలు, అప్రెంటిస్ అవకాశాలను అనుసంధానిస్తాం అని శ్రీధర్ బాబు వెల్లడించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో బాపుఘాట్ అభివృద్ధి. రాజ్నాథ్ సింగ్ కు పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అవసరమైన రెండు వందల ఇరవై రెండు ఎకరాల రక్షణ శాఖ భూములు బదిలీ చేయండి, కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి. మామునూరు విమానాశ్రయ పనులకు అనుమతులు ఇవ్వాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు విన్నవించిన రేవంత్ రెడ్డి. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.